భారీగా తగ్గిన ఎలక్ట్రిక్ స్కూటర్ ధరలు. ఎలక్ట్రిక్ వాహనాల అమ్మకాల్లో పెరుగుతున్న పోటీని దృష్టిలో పెట్టుకుని కొన్ని కంపెనీ తమ ఎఫ్ స్కూటర్స్పై ధరలను తగ్గిస్తున్నాయి. గ్రీవ్స్ ఎలక్ట్రిక్ మొబిలిటీ గతంలో పరిచయం చేసిన ఆంపియర్ ఎలక్ట్రిక్ స్కూటర్ ఇప్పుడు ప్రత్యేక డిస్కౌంట్ ఆఫర్స్తో లభిస్తుంది. అలాగే ఈ కంపెనీలకు సంబంధించిన కొన్ని ఎలక్ట్రిక్ స్కూటర్స్పై కూడా భారీగా ధరలు తగ్గాయి. అంతేకాకుండా మ్యాగ్నస్ ఎల్టీ వేరియంట్పై కూడా ధర తొమ్మిది వేలు రూపాయల తగ్గింపుతో విక్రయిస్తోంది. ఇదే కాకుండా Reo Li Plus, Magnus X మోడళ్లు గతంలో కంటే ధర పదివేలు రూపాయలు వరకు తగ్గింపుతో లభిస్తున్నాయి. ఇటీవలే మార్కెట్లోకి లాంచ్ చేసిన ఫ్లాగ్షిప్ నెక్సస్ స్కూటర్ కూడా అతి తక్కువ ధరలోనే లభిస్తుంది. అయితే ఈ కంపెనీకి సంబంధించిన ఏ స్కూటర్స్ ఎంతెంత ధరలతో లభిస్తున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. మోడల్స్ వాటి వివరాలు. గ్రీవ్స్ ఎలక్ట్రిక్ మొబిలిటీ తమ ఎలక్ట్రిక్ స్కూటర్స్ పై భారీగా ధరలను తగ్గించింది. ఇవి ప్రీమియం ఫీచర్స్తో, అతి శక్తివంతమైన బ్యాటరీతో అందుబాటులోకి వచ్చాయి. ఇక తగ్గించిన ధరలు అందుబాటులోకి వస్తే ఈ ఎలక్ట్రిక్ స్కూటర్స్ ధరలు ఇలా ఉన్నాయి. ప్రస్తుతం మార్కెట్లో రియో లీ ప్లస్ మోడల్ ధర అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల నుంచి ప్రారంభమై యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలతో లభిస్తోంది. ఇక ఎక్స్ మోడల్ లక్ష నాలుగు వేల తొమ్మిది వందల రూపాయల నుంచి మొదలై తొంభై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు వరకు, మాగ్నస్ ఎల్టీ తొంభై మూడు వేల తొమ్మిది వందల రూపాయల నుంచి ప్రారంభమై ఎనభై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు వరకు, నెక్సస్ ఎక్స్ లక్షా తొమ్మిది వేలు రూపాయలు ధరల్లో లభిస్తుంది. దీంతో పాటు టాప్ ఎండ్ మోడల్ సెయింట్ లక్షా పంతొమ్మిది వేలు రూపాయలకు అందుబాటులో ఉంది. ఫీచర్స్, స్పెసిఫికేషన్స్. ఈ కంపెనీకి సంబంధించిన బేసిక్ మోడల్ ఎలక్ట్రిక్ స్కూటర్స్లో స్పీడ్ మోటార్తో అందుబాటులోకి వచ్చాయి. దీనిని కొనుగోలు చేసేవారికి రిజిస్ట్రేషన్ అవసరం లేకుండా కంపెనీ విక్రయిస్తుంది. అలాగే దీని గరిష్ట వేగం ఇరవై ఐదు కిలోమీటర్లు గంటకు ఉంటుందని కంపెనీ వెల్లడించింది. దీనిని ఒక్కసారి ఛార్జ్ చేస్తే దాదాపు డెబ్బై కిలోమీటర్లు కంటే ఎక్కువ ప్రయాణం చేస్తుంది. ఇక ఎల్టీ, మాగ్నస్ ఎక్స్ మోడల్స్ విషయానికొస్తే ఇవి రెండు పాయింట్ ఐదు గంటకు మైళ్లు గరిష్ట వేగాన్ని కలిగి ఉంటాయి. దీంతో పాటు ఇవి రెండు ఒక్కసారి ఛార్జ్ చేస్తే దాదాపు ఎనభై కిలోమీటర్లు నుంచి వందకి మీల రేంజ్ మైలేజీని అందిస్తాయి. ఈ రెండింటిలో వేరు వేరు ఫీచర్స్ అందుబాటులో ఉన్నాయి.